Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. Philippians four six seven. దేనిని గురించి చింతింపకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ప్రార్థనా శక్తి. ప్రార్థన ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. ప్రార్థించేవారు ఈ లోకంలో శక్తిమంతులై ఉంటారు. ఎంతోమంది గొప్ప గొప్ప భక్తులైన వారు తమ జీవితముల ద్వారా శక్తివంతమైన కార్యాలను జరిగించగలిగారు. వారు శరీరంలో ఉన్నప్పుడు మన వలె ఉన్నారు. అయితే వారిలో గల ఈ ప్రత్యేకతలకు గల కారణం ఏంటంటే వారు ఎల్లప్పుడూ ప్రార్థించేవారు. తద్వారా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగాయి. రోగులు ఆరోగ్యం పొందారు, చనిపోయిన వారు లేపబడ్డారు. శరీరధారిగా వచ్చిన మన ప్రభువైన యేసుక్రీస్తు తాను ఎల్లప్పుడూ ప్రార్థించేవారు, ఉపవాసం ఉండేవారు, తండ్రితో మాట్లాడేవారు, శిష్యులను ప్రార్థనలో నడిపించేవారు. ఆయన తన శిష్యులకు ఎలా ప్రసంగించాలో నేర్పలేదు కానీ ప్రార్థన నేర్పారు. అందుచేతనే ఆయన బోధలో శక్తి, జీవితంలో ప్రత్యేకత, పరిచర్యలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. రోగులను బాగు చేయటం, చనిపోయిన వారు లేపబడటం జరుగుటయే కాక దెయ్యపు శక్తులచే పీడింపబడిన వారు కూడా విడిపించబడ్డారు. అవునండి, ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపుట ద్వారా సాతాను బలమును, వాడి శక్తులను ఎదిరించగలుగుతాము. అందుకే నీవును మీ సమయాన్ని ప్రార్థనలో గడపాలి. మీ సమయాన్ని ఈ లోకంలో గడిపినట్లు అయితే మీకు ఏమీ దొరకదు. కానీ మీ జీవితంలో అనవసరమైన పోరాటాలు, శోధనలు, కృంగుదలలే ఉంటాయి అనే విషయాన్ని గ్రహించండి. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, ప్రార్థనలో మనం దేవునితో సహవాసం చేస్తామో గనుక ఆయన శక్తి మనలోనికి వస్తుంది. దేవునితో సమయం గడిపినప్పుడు ఆయన ప్రభావం పొందుకోగలుగుతాము అనే విషయాన్ని గ్రహించండి. సర్వశక్తుడైన దేవునితో గడిపితే అనేక ఆత్మలను కూడా రక్షించగలుగుతాము. దినమునకు కనీసం ఒక గంట సేపైనా ప్రార్థించకుండగా మనం పరిశుద్ధాత్మతో నింపబడలేము. దినమునకు కనీసం మూడు గంటలైనా ప్రార్థించకుండా మనం సాతాన్ని ఎదిరించలేము. దినమునకు కనీసం ఐదు గంటలైనా ప్రార్థించకుండా మనం ఆత్మలను రక్షణలోకి నడిపించలేము అని ఒకరు అన్నట్లు మన సమయాన్ని అధికంగా ప్రార్థనలో గడుపుట ద్వారా దేవుని కొరకు శక్తివంతముగా జీవించటం మాత్రమే కాక ఆయన నామములో గొప్ప కార్యాలను, అద్భుతాలను చేయగలుగుతాం అనే విషయాన్ని గ్రహించండి. ఇది ప్రార్థనలో ఉన్న శక్తి. ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది అనే విషయాన్ని గుర్తించండి. అయితే మన అనుదిన జీవితానికి అవసరమైన వివిధ ప్రార్థనలు ఏంటి? ఒకటి, ఒంటరి ప్రార్థన. రెండు, కుటుంబ ప్రార్థన. మూడు, భార్యాభర్తల ప్రార్థన. నాలుగు, గుంపు ప్రార్థన. ఐదు, ఉపవాస ప్రార్థన.
ఒంటరి ప్రార్థన. ఒంటరి ప్రార్థన అంటే దేవునితో ఒంటరిగా సమయం గడపటం. ఉదయపు ప్రార్థన ఆ దినములలో వచ్చు శోధనలను జయించుటకు శక్తినిచ్చుగాను, మధ్యాహ్నపు కొద్ది ప్రార్థన మీ బలమును నూతన పరచునది గాను, సాయంకాలపు ప్రార్థన హృదయములో చేరు మురికిని కడుగునది గాను, రాత్రివేళ కలుగు భయము నుండి కాపాడునది గాను ఉండును. కీర్తనలు నైంటీ వన్ ఫైవ్ సిక్స్. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడుచేయు రోగముకైనను నీవు భయపడకుందువు. రెండు, కుటుంబ ప్రార్థన. కుటుంబ ప్రార్థన ఎంతో అవసరము. అది కుటుంబంలోని అందరి మనసులను కలుపుతుంది, కుటుంబమునకు కాపుదలనిస్తుంది, సంతోషమును కలుగజేస్తుంది. బిడ్డల హృదయము తల్లిదండ్రుల వైపునకు, తల్లిదండ్రుల హృదయము బిడ్డల వైపునకు తిప్పుతుంది. అనగా ప్రేమ, విధేయత ఇస్తుంది. కుటుంబ ప్రార్థన లేని ఇల్లు కంచె లేని పొలము వంటిది, దీపము లేని గది వంటిది. మూడు, భార్యాభర్తల ప్రార్థన. భార్యాభర్తలు ప్రార్థించినప్పుడు ఇద్దరు హృదయములు కలుస్తాయి. వేరు వేరైన తమ సొంత తలంపులు పోయి గొప్పవైన దేవుని తలంపులు పొందుతారు. కాబట్టి వారిద్దరు తలంపులు కలిసి ఒకటవుతాయి. ఇద్దరి మధ్య సంతోషము, సమాధానం వస్తుంది. భార్యాభర్తల ప్రార్థన బిడ్డలకు గొప్ప కాపుదలుగా ఉంటుంది. ఎప్పుడైతే భార్యాభర్తలు కలిసి ప్రార్థిస్తారో, తన బిడ్డల కోసం ప్రార్థిస్తారో, తన బిడ్డలపై ఒక కంచి వేయబడుతుంది అనే విషయాన్ని గ్రహించండి. ఇంటిలో మనస్పర్ధలకు తావుండదు, సాతానుకు స్థలం ఉండదు. నాలుగు, గుంపు ప్రార్థన అంటే గుంపుల ప్రార్థన. గుంపు ప్రార్థనలో కలుసుకున్నప్పుడు, ఇతరుల ప్రార్థన వింటూ ఉన్నప్పుడు వారి భారములు, బలహీనతలు, జయములు నీకు అర్థమవుతాయి. కొన్నిసార్లు నీ సొంత హృదయం యొక్క నిజమైన స్థితి కూడా మీకు అర్థమవుతుంది. గుంపు ప్రార్థనలో ఇతరుల ప్రార్థనతో ఏకీభవించడం నేర్చుకోవాలి. అప్పుడు భారముతోనూ గ్రహింపతోనూ ప్రార్థించగలుగుతారు అనే విషయాన్ని గ్రహించండి. ఎప్పుడైతే ఒక సమస్య కోసం ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థిస్తారో అప్పుడు త్వరగా జవాబు వస్తుంది. ఐదు, ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన కూడా ఎంతో అవసరము. ముఖ్యంగా శరీరిచ్చలను జయించుటకు, దయ్యములను వెళ్ళగొట్టుటకు ఉపవాస ప్రార్థనలు అవసరము. అంటే పాపాన్ని జయించుటకు ఉపవాస ప్రార్థన ఎంతో అవసరం. ఒకవేళ ఏదైనా పాపం నుండి మీరు బయటపడలేకపోతున్నట్లు అయితే ఉపవాసం ఉండి ఎప్పుడైతే మీరు ప్రార్థిస్తారో అప్పుడు ఆ పాపాన్ని మీరు జయించగలుగుతారు అనే విషయాన్ని గ్రహించండి. యేసు ప్రభు వారు కూడా నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు అతి ముఖ్యమైన మూడు శోధనలు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను జయించారు. అంతేగాక ఆయన తన పరిచర్యలో దెయ్యములను పట్టిన వారిని విడిపించారు. కావున ఉపవాస ప్రార్థనను ఎన్నడూ నిర్లక్ష్య పెట్టకండి. మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు ఈ ప్రార్థనా అనుభవాలను కలిగి ఉన్నారా? లేనట్లయితే ఇప్పుడే అలవాటు చేసుకోండి. ఒంటరిగా దేవునితో సమయం గడపటం, కుటుంబంతో కలిసి ప్రార్థించటం, ఉపవాసం ఉండి ప్రార్థించటం ఎంతో ముఖ్యమైనవి అనే విషయాన్ని గ్రహించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే ప్రార్థించి మీ జవాబు కోసం, మీ కార్యం కోసం, మీ అద్భుతాల కోసం వేచి ఉన్నారో, ఎదురు చూస్తున్నారో, ఇప్పుడే మీ బిడ్డలకు సహాయం దయచేయమని, మీ కృప అనుగ్రహించమని, ఇప్పుడే విడుదలను దయచేయమని, వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డను శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మీరే దీవించి ఆశీర్వదించి బలపరచమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.